Tomato menthikura కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారండి? ఈ కాంబినేషన్లో కర్రీ అద్దురుతుంది. బ్యాచిలర్స్కి అయితే బెస్ట్ చాయిస్ కర్రీ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా రెడీ అవుతుంది. టేస్ట్లో అమోఘంగా ఉంటుంది. మీరు ఆమ్లెట్తో వేడి వేడి అన్నంలో ట్రై చేసి చూడండి. తృప్తిగా కడుపు నిండా రెండు ముద్దలు ఎక్కువే తింటారండి. ఆహా, చూసారా ఎంత బాగుందో చూడటానికి. టేస్ట్ అయితే అమోఘమండి. చాలా క్విక్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎమ్మీ టమాటో మెంతికూర కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. పెద్ద మెంతి ఆకులు ఒక కట్ట, మీడియం సైజ్ ఆనియను, పావు కేజీ టమాటోస్. టమాటోస్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి ఉంచి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, మూడు ఎండుమిర్చి, మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలని వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కదుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక కట్ట మెంతి ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఆనియన్స్లో వేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేయాలి. ఆనియన్స్ మెంతి ఆకు ఆయిల్లో ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఒక మంచి సువాసన వస్తుందండి. చాలా బాగుంటుంది స్మెల్. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే సన్నగా మనం చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్ని, ఒక రెబ్బ ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకొని టమాటోస్ రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టేబుల్ స్పూను కారం పొడి వేసుకొని కదపకుండా ఒక ఐదు నిమిషాలు సిమ్లో మంటను పెట్టి మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత టమాటోస్కి మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ని ఇంకొద్దిగా వేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచి కర్రీ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, మన టమాటో మెంతి కూర కర్రీ రెడీ అయింది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో ఆ కలరు, టేస్ట్ అయితే అమోఘమండి. మీరు వేడి వేడి అన్నంలో ఒకసారి తిని చూసారంటే అసలు ఆమ్లెట్తో అవసరం కూడా లేకుండా అంత లాగించేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ కర్రీ అని చెప్పొచ్చండి. చాలా బాగుంటుంది. చాలా తొందరగా ఎంతో టేస్టీగా తయారయ్యే ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. నాకు కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. Thank you.